నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. మొన్నటి నుంచి కూడా అసలు పప్పీస్ మనం సెగ్మెంట్ ఎందుకు తీసుకొచ్చామంటే, చాలామంది నాకు నార్త్ సైడ్ కానివ్వండి, అబ్రాడ్లో చాలామంది ఇట్లా మేము పెంచుకుంటున్నాం సార్. ఇప్పుడు లాస్ ఏంజలీస్ కావచ్చు, న్యూయార్క్ కావచ్చు, లండన్ కావచ్చు, ఆస్ట్రేలియా, సిడ్నీ, ఇటు యుఏఈ కంట్రీస్లో కానీ చాలామంది మన క్లయింట్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే పాపం నేను ఇట్లా పప్పి తెచ్చిన తర్వాత ఒక పాజిటివ్ ఉంది, ఒకటి నెగిటివ్ ఉంది అని చెప్పి వాళ్ళు కొంచెం మనతో షేర్ చేసుకుంటున్నారు లాస్ట్ ఒక టూ మంత్స్ నుంచి. సో నాకు కూడా అనిపించింది, మన వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది మన తెలంగాణ, ఆంధ్ర సైడ్ కావచ్చు, మనకి చాలామంది కూడా ఇట్లా పప్పీస్ని కానీ పెట్స్ని కానీ తెచ్చుకుంటుంటారు. సో వాళ్ళకు కూడా మనం ఒక మంచి ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాం, అసలు ఎట్లా ఉంటే మనం ఏది తీసుకురావాలి, ఏది తీసుకురావద్దు అనేది మనం చూసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకటి నేను టాపిక్ చెప్పేది ఏంటంటే, ఎవరన్నా మీకు అన్నారు మీ జాతకంలో గురువు కానీ అలాగే బుధుడు బలం లేదు, వీళ్ళిద్దరు వక్రించి ఉన్నారు, మీరు ఎన్నో రెమెడీస్ చేశారు అయితలేదు, ఇప్పటివరకు మనం చాలా రెమెడీస్ చేసాం గురువుగారు, బుధుడికి గురువుకి చేశాను కానీ ఎలాంటి రిజల్ట్ లేదు. నువ్వేం చేయంటే గురువారం రోజు నీకు ఎక్కడైనా దగ్గరలో పెట్ స్టోర్కి వెళ్ళి ఒకటి రామచిలుక పట్టుకొని రా. అది గ్రీన్ కలర్, అదే గ్రీన్ కలర్ ఉంటుంది రామచిలుక అంటే మన గ్రీన్ ఎల్లోనే ఉంటుంది కాబట్టి రామచిలుకను పట్టుకొని రా. గురువారం రోజు మంచిగా దాన్ని దాన్ని రెక్కలు విక్కలు అన్ని చెక్ చేసుకో, ఎందుకంటే దీన్ని ఒక పర్టికులర్ టైం తర్వాత వదిలేయాలి. సో మంచి రెక్కలు విక్కలు చెక్ చేసుకో, మంచిగా ఒక కేజీలో తీసుకొచ్చి ఇంట్లో కాకుండా బయట నీకు పార్కింగ్ ఏరియాలో కానీ బాల్కనీలో కానీ దాన్ని మంచి హ్యాంగ్ చేసి గురువారం రోజు ఉదయం మ్యాక్సిమం పన్నెండు లోపు తెచ్చుకో వెళ్ళి. ఒక రోజు కావాలంటే ఒక రోజు ముందు చెప్పేసి నాకు పొద్దున్న వెనస్డే రోజు వెళ్ళి చెప్పేసి నాకు టెన్ థర్టీ లెవెన్ కల్లా కావాలి డెలివరీ అని చెప్పి చెప్పి ఆ రోజు తీసుకొచ్చేసేయండి. ఇంట్లో మంచి హ్యాంగ్ చేయండి. ఒక విఐపి మీ ఇంట్లోకి వస్తే మీరు ఎట్లా ట్రీట్ చేస్తారో అట్లా ఆ యొక్క రామచిలుకని వచ్చే గురువారం దాకా ట్రీట్ చేయండి. ఈ థర్స్డే నుంచి నెక్స్ట్ థర్స్డే వరకు కూడా మంచిగా డ్రై ఫ్రూట్స్ పెట్టండి, టమాటా పెట్టండి, కుకుంబర్ పెట్టండి, క్యారెట్స్ పెట్టండి. మంచిగా మీ ఇంట్లో ఒకవేళ మీకు మనవడే పుట్టిండు అనుకోండి, ఎంత ప్రేమ చూసుకుంటాం. ఒక మనవరాలు మనవడు పుడితే ఎంత ప్రేమ చూస్తాం. మనకు చాలా మంచి కావాల్సిన వ్యక్తి వస్తే ఎంత మనం మర్యాదగా ప్రేమ ఆప్యాయతతో చూసుకుంటామో అదే వ్యక్తి ఆ భావన అనుకొని ఆ రామచిలుకకి మీరు సేవ చేయండి. ఈ గురువారం నుంచి వచ్చే గురువారం దాకా మంచి సేవ చేయండి. మంచిగా ఇంట్లో నీకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయా, ఉన్నట్టుండి బిజినెస్ డౌన్ అయిపోయిందా, రిలేషన్లో ఎప్పుడు కానీ నిత్యం గొడవలు అవుతున్నాయా, లేదనుకుంటే ఉన్నట్టుండి సడన్గా హెల్త్ ఇష్యూస్ రావటమా, లేదనుకుంటే ఇంట్లో వచ్చిన డబ్బు కొన్ని కొన్ని సందర్భాలు దొంగతనం అయిపోవటం, లేదంటే మనం తెచ్చింది ప్లాన్ చేసింది ఒకదానికి వేరే దానికి వెళ్ళిపోవటం డబ్బులు, ఇట్లాంటివి జరుగుతున్నాయంటే ఖచ్చితంగా నువ్వు రామచిలుకని తీసుకొచ్చి గురువారం నుంచి గురువారం దాకా సేవ చేసి నెక్స్ట్ గురువారం రోజు మంచి దాని ఫుడ్ విడ్డు పెట్టేసి, నా ఇంట్లో ఉన్న చెడు ఏదైతే ఉందో అది మొత్తం వెళ్ళిపోవాలి తండ్రి, ఈ రోజు నుంచి కూడా నా ఇంట్లో అంత శుభ కార్యక్రమాలు ఉండాలి, అంత అన్నింటిలోనూ శుభం జరగాలి, నేను తలపెట్టిన నేను కానీ నా పిల్లలు కానీ ఎవరైనా సరే కానీ తలపెట్టిన కార్యాలలో విజయం ఉండాలి అని చెప్పి కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని ముట్టుకొని ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతితోటి మంచి దాన్ని ఇంటి పైన ఇంటి పైన టెర్రస్ మీదకి వెళ్ళి, ఒకవేళ అపార్ట్మెంట్ అయినా ఇల్లు అయినా పైన టెర్రస్ మీదకి వెళ్ళి మంచి దండం పెట్టుకుని వదిలేసేయండి. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. అది చేసి మీరు చేసిన తర్వాత, మీరు రామచిలుకను వదిలిన తర్వాత మీకు ఎంత పాజిటివ్ రిజల్ట్ ఉంటుందో చూడండి మీరు తప్పకుండా. ఇది నేను ఎంతోమంది చెప్పాను, నా స్వయాన్ని నేను చేసి చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. తప్పకుండా మీకు ఈ యొక్క మీ జాతకంలో కూడా ఒకవేళ బుధుడు గురువు బాలేడు అన్నప్పుడు మీరు ఇది చేయొచ్చు. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి నేను చెప్పిన సిమ్టమ్స్ ఉన్నాయన్నా మీరు చేయండి, తప్పకుండా మంచి పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది.